Hi viewers, welcome to Oneindia Telugu. అది ఒక ఎమ్మెల్సీ ఆత్మగౌరవం, అది ఒక మాజీ మంత్రి ప్రతీకారం, అది ఓ ప్రస్తుత ఎంపీ సవాల్. ఒక నియోజకవర్గ సమస్య చిలికి చిలికి గాలివానై గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల్ని, అక్రమాలని Delhi దాకా తీసుకువెళ్ళేంత వరకు వచ్చింది. చిలకలూరిపేట మూడు ముక్కల ఆట కట్ చేస్తే Delhi లో తేలింది మొత్తం వ్యవహారం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ ఎపిసోడ్ స్టార్ట్ అయింది? ఒక ఎమ్మెల్సీ రాజీనామా వ్యవహారం దగ్గర నుంచి మొదలు పెడితే Delhi దాకా ఎవరు తీసుకువెళ్ళారు, ఎవరి పంతానికి ఎవరు బలవుతున్నారు, ఒకసారి చూద్దాం. చిలకలూరిపేట Palnadu జిల్లాలో ఒక మేజర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. ఈ నియోజకవర్గానికి గతంలో వరుసగా మూడు సార్లు మంత్రి పదవి కూడా రావడం జరిగింది. పత్తిపాటి పుల్లారావు మంత్రిగా వ్యవహరించారు, విడదల రజిని మంత్రిగా వ్యవహరించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రస్తుతం పత్తిపాటి పుల్లారావు ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఈ ఎపిసోడ్ మొత్తం ఒక పక్కకు పెడితే గత వైసీపీ హయాంలో అక్కడ మాజీ మంత్రి విడదల రజిని అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూనే వచ్చారు. మంత్రిగా చాలా పవర్ఫుల్గా కూడా ఆవిడ లీడ్ చేశారు. అయితే ఇక్కడే ఆవిడకి మరొక ఎండ్లో ఉన్న మర్రి రాజశేఖర్ని కట్ చేస్తూ వస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆయన కూడా తన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం అని చెప్పేసి వైసీపీలో తనకు అవమానాలు ఎదురవుతున్నాయని చెప్పేసి ఆయన రిజైన్ చేయడం కూడా జరిగింది. ఆయన రిజైన్ చేసేటప్పుడు చెప్పిన కారణం తన రాజీనామాకి జగన్మోహన్ రెడ్డే కారణం, ఆవిడని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో నన్ను పక్కన పెట్టారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది పార్ట్ వన్. అయితే మర్రి రాజశేఖర్కి కామెంట్ ఇస్తూ విడదల రజిని అక్కడ మళ్ళీ కౌంటర్ అటాక్ ఇచ్చారు. ఈ కౌంటర్ అటాక్ ఇచ్చే క్రమంలో కూడా పూర్తి టార్గెట్ మర్రి రాజశేఖర్ మీదే పెట్టారు. సో కౌంటర్ అటాక్ వచ్చింది కాబట్టి మళ్ళీ మర్రి రాజశేఖర్ దగ్గర నుంచి కౌంటర్ అటాక్ మళ్ళీ మొదలైంది. మొత్తానికి అక్కడ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న Palnadu ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయతో విభేదాలు ఉన్నాయి, కృష్ణదేవరాయని అడ్డుకున్నారు, అక్కడే వాళ్ళ కల్చర్ బయటపడిందని చెప్పేసి మర్రి రాజశేఖర్ చెప్పడం జరిగింది. మళ్ళీ మర్రి రాజశేఖర్కి కౌంటర్గా విడదల రజిని కౌంటర్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఇక్కడ కృష్ణదేవరాయ పేరు తీసుకొచ్చారు కాబట్టి కృష్ణదేవరాయ టాపిక్ని ఆవిడ హైలైట్ చేశారు. ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కృష్ణదేవరాయ ఎంపీగా ఉన్నప్పుడు ఆవిడ కాల్ డేటాని కృష్ణదేవరాయ తీశారని చెప్పేసి ఆవిడ పెద్ద సంచలనమైన విషయాన్ని బయటపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కృష్ణదేవరాయ సైడ్ నుంచి కూడా పూర్తి స్థాయిలో కౌంటర్ అయితే వచ్చింది. ఆయన ఏమన్నాడు, మా ఇంట్లో ఆడవాళ్ళు బయట ఆడవాళ్ళు ఒకలాగా నేను ట్రీట్ చేయను, నేను అందరిని ఒకేలా ట్రీట్ చేస్తాను. కాల్ డేటా ఎందుకు తీయాల్సి వచ్చిందంటే స్టోన్ క్రషర్స్ దగ్గర నుంచి వాళ్ళ యజమానుల దగ్గర నుంచి మీరు డబ్బులు అడిగి బెదిరించారని చెప్పేసి దానికి సంబంధించి, దాంతోపాటు ఎక్కడైతే జగనన్న ఇళ్ల స్థలాల కోసం భూ కేటాయింపుల కోసం చేశారో అక్కడ వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేశారు. వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేసే పనిలో కొన్ని జరిగిపోయినాయి అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ కృష్ణదేవరాయ ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. విడదల రజిని సైడ్ నుంచి వచ్చిన కౌంటర్ అటాక్లో మరో కౌంటర్ మాట ఏంటంటే, విజ్ఞాన్ యూనివర్సిటీకి సంబంధించి గతంలో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు భూ కేటాయింపులు జరిగినాయి, లేదంటే భూమిని వీళ్ళు అక్రమంగా తీసుకున్నారనే వర్షంలో విడదల రజిని చెప్పడం కూడా జరిగింది. అయితే కృష్ణదేవరాయ నుంచి వచ్చిన కౌంటర్ ఏంటంటే, మేము అది వేలంపాటలో కొనుక్కుంది, మేము అప్పుడు భూమి కావాలని చెప్పేసి, లేదంటే భూమి కోసం అమరావతిలో కానీ లేదంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎక్కడ మేము దరఖాస్తు చేసుకోలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ముగ్గురు లీడర్ల మధ్య జరిగిన ఆటకు సంబంధించి, వాళ్ళ మధ్య ఉన్న వైరానికి సంబంధించి ఒక నియోజకవర్గం, ఒక పార్లమెంట్ లోపు పరిమితమైన విషయం ఇది. అయితే కట్ చేస్తే కృష్ణదేవరాయ ఇగో హట్ అయిపోయింది పూర్తిగా. ఈ క్రమంలోనే మరో ఎండ్లో చూసుకుంటే విడదల రజిని పైన సిఐడి కేసులు ఫైల్ అవ్వడం కూడా జరిగింది. గతంలో ఇదే స్టోన్ క్రషర్స్కి సంబంధించి బెదిరించారని చెప్పి నాటి ఎస్పీ జాషువా కనుసైగల్లో ఇవన్నీ జరిగినాయని చెప్పేసి రైతులు కొంతమంది ఫిర్యాదు ఇవ్వడం, ఆ ఫిర్యాదుని బేస్ చేసుకొని జాషువాని విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీకి పిలవడం, జాషువా కూడా రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విడదల రజిని తనపైన ప్రెజర్ పెట్టిందని, ఆ ప్రెజర్లో భాగంగానే తాను ఇవన్నీ చేశానని చెప్పి ఆయన రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇప్పుడు ఎటు తిరిగి మొత్తం చుట్టూ ఉచ్చు విడదల రజిని చుట్టూ బిగించుకుంది. ఈ బిగుసుకున్న క్రమంలోనే బీసీ మహిళల్ని నన్ను తొక్కాలని చూస్తున్నారని చెప్పేసి ఆమె సైడ్ నుంచి ఒక వాదన అయితే వినిపించింది. సో ఈ వాదన కౌంటర్ అటాక్ ఏంటి, మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అరాచకాలకి ఇప్పుడు అనుభవించక తప్పదనేది కౌంటర్ వాదన. వీరిద్దరి మధ్య నెలకొన్న ఈ విషయానికి సంబంధించి విడదల రజనీ వర్సెస్ కృష్ణదేవరాయ విషయంలో కృష్ణదేవరాయ ఈగో బాగా హట్ అయింది. దీనికి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు లాస్ట్ వార్నింగ్ ఒకటి ఇచ్చాడు, మీరు మొదలు పెట్టారు, దీన్ని నేను ముందుకు తీసుకెళ్తాను, ఎక్కడి వరకు వెళ్ళిద్దో చూద్దామని చెప్పేసి ఆయన అనడం అయితే జరిగింది. ఆయన అన్న మరుసటి రోజే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. పార్లమెంట్ సమావేశాల్లో ఏకంగా ఏపీకి సంబంధించి జరిగిన లిక్కర్ అవకతవకల గురించి ఆయన ప్రస్తావించడం జరిగింది. Delhi లిక్కర్ స్కామ్ని మించిన లిక్కర్ స్కామ్ ఇక్కడ జరిగింది. ఏకంగా బాహుబలి, పుష్ప సినిమా రికార్డులను బీట్ చేసే అంత కలెక్షన్ ఇక్కడ జరిగింది. ఇక్కడ నుంచి సీఎంఓలో చాలామంది కీలక నేతలు ఉన్నారు, వారి ద్వారా డబ్బు దేశాలు దాటింది, నల్లధనాన్ని వీళ్ళు అక్రమంగా సంపాదించుకున్నారని చెప్పేసి కృష్ణదేవరాయ భయంకరమైన ఆరోపణలు చేయడం జరిగింది. సో దానిపైన నిన్న సాయంత్రం పార్లమెంట్ అయిపోగానే కృష్ణదేవరాయ వెళ్ళి Amit Shah ని కలవడం, Amit Shah కి సంబంధించి ఈ లిక్కర్ స్కామ్కి జరిగిన డాక్యుమెంట్స్ అన్నింటినీ హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఒక నియోజకవర్గంలో ముగ్గురు లీడర్ల మధ్య నెలకొన్న వివాదం ఇప్పుడు ఏకంగా central home minister Amit Shah వరకు వెళ్ళిపోయిందంటే ఎక్కడి నుంచి ఎక్కడ ఎవరిని టార్గెట్ చేశారు? విడదల రజిని పంతానికి లేదంటే కృష్ణదేవరాయ రివెంజ్కి మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక లీడర్లు బలవబోతున్నారా? జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకొని కృష్ణదేవరాయ పావులు కదుపుతూ ఉన్నారా? ఎందుకంటే లాస్ట్ టైం సార్వత్రిక ఎన్నికల విషయంలో కృష్ణదేవరాయకి Palnadu ఎంపీ సీటు కోసం జరిగిన ప్రయత్నం చిన్నది కాదు. ఏకంగా నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళి జగన్ని కృష్ణదేవరాయ కోసం డిమాండ్ చేయడం జరిగింది. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఎవరెవరైతే ఎమ్మెల్యేలు అడిగారో ఆ ఎమ్మెల్యేలకి ముందు మీ సీట్లు గ్యారంటీ ఉందని కూడా చెప్పడం జరిగింది. Narasaraopet M L A, Macherla M L A, Pedakurapadu M L A, at the same time Vinukonda M L A, ఈ నలుగురు కృష్ణదేవరాయ కోసం డిమాండ్ చేయడం కూడా జరిగింది. కానీ ఆయన కోసం డిమాండ్ చేసిన వాళ్ళు ఎవరు గెలవలేదు. బట్ పార్టీ మారిన తర్వాత కృష్ణదేవరాయ గెలిచారు. ఆ పార్టీకి పార్లమెంటరీ పార్టీ లీడర్ అయిపోయారు. ఇప్పుడు Delhi లో కీలకమైన పొజిషన్లో ఉన్నారు. సో కృష్ణదేవరాయ అందరు సెంట్రల్ మినిస్టర్తో చంద్రబాబు కంటే ఎక్కువ క్లోజ్గా ట్రావెల్ అవుతున్నారు. ఆయన ఏం చేయాలనుకున్నా ఇప్పుడు జరిగిద్ది. సో ఆయన పెద్దగా వార్నింగ్లు ఇచ్చే టైప్ కాదు, మాట్లాడే టైప్ కాదు, సైలెంట్గా పనిచేసుకుంటూ పోతాడు. సో మొన్న ఆయన ఇచ్చిన వార్నింగ్ సంబంధించి వెంటనే యాక్షన్ కూడా మొదలుపెట్టాడు.
విడదల రజిని వెనకాల ఎవరుండి ఈ మాటలన్నీ చెప్పిస్తున్నారో వారినే టార్గెట్ చేసుకున్నారు అని చెప్పేసి కృష్ణదేవరాయకి సంబంధించిన క్లోజెస్ట్ పీపుల్ కూడా అంటూ ఉన్నారు. సో ఇప్పుడు టార్గెట్ విడదల రజిని వెనకున్న వ్యక్తా, లేదంటే ఏకంగా జగన్మోహన్ రెడ్డినా, లేదంటే కృష్ణదేవరాయ ఈ విషయంలో ఎంతవరకు పంతం నెగ్గించుకుంటారు, అనవసరంగా విషయాన్ని గెలుక్కున్నా అని విడదల రజిని ఫీల్ అవుతున్నారా అనే దానికి కాలమే సమాధానం చెప్పాలి. మొత్తం ఈ ఎపిసోడ్లో ఎవరు తప్పని మీరు భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.